రాజమండ్రి రూరల్ హుకుంపేట బొప్పన సావిత్రమ్మ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో S M C chairman Pothula Manikanta, vice chairman సభ్యులు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన పేరెంట్స్ కమిటీ సమావేశంలో ముఖ్య అతిథిగా డాక్టర్ గోరంట్ల రవిరామ్ కిరణ్ పాల్గొనడం జరిగింది. విద్యార్థులకు ఆయనకు ఘనంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా రవిరామ్ కిరణ్ మాట్లాడుతూ పూర్వం ప్రభుత్వ పాఠశాలలో వసతులు, సదుపాయాలు సరిగ్గా ఉండేవి కావని, కానీ ప్రస్తుత పరిస్థితుల్లో ప్రభుత్వ పాఠశాలల్లో చాలా అభివృద్ధి చెందాయన్నారు. ప్రతి ఒక్క విద్యార్థికి స్కూల్ యూనిఫామ్, పాఠ్య పుస్తకాలు, లైబ్రరీ, ఆధునిక పరికరాలతో గ్రీన్ బోర్డు, ప్రొ- ప్రొజెక్టర్స్తో పాటుగా నాణ్యమైన విద్యని అందిస్తున్నారని, తల్లిదండ్రులుగా పిల్లలు చదువులను, వారు ప్రవర్తించే తీరును పరిశీలిస్తూ ఉండాలని సూచించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు పెండ్యాల రామకృష్ణ, దుద్దుపూడి రమేష్, బొప్పన నానాజీ, బొప్పన నాగేశ్వరరావు, బాబుఖాన్ చౌదరి, వెలమటి రామకృష్ణ, కోటిపల్లి చంద్రశేఖర్, అల్లూరి నరసింహారావు, దుద్దుపూడి టింకు, పోతుల సత్యబాబు, జనసేన రూరల్ మండల అధ్యక్షులు చప్పా చిన్నారావు, సోమ వినాయక్, ఇంటి తాతాజీ, టీవీఎస్ నాయుడు, ఉపాధ్యాయులు, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.